టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పాటు andhra pradesh భవిష్యత్తుకు ఎంతో అవసరమని విశాఖ తూర్పు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, విశాఖ జిల్లా జనసేన అధ్యక్షులు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన శంఖారావం యాత్రలో పాల్గొనాలని వంశీకృష్ణ శ్రీనివాస్ను వెలగపూడి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ మాట్లాడుతూ తాను వెలగపూడి రామకృష్ణబాబు ఒకే వేదిక మీద కలిసి ఉండటం ఒక చారిత్రక అంశమని పేర్కొన్నారు. విశాఖ ఎంపీ ఎంవీవీ కబ్జాదారుడని, అతను చేసే వ్యాపారాలన్నీ మోసాలేనని విమర్శించారు. కార్పొరేషన్ ఎన్నికల్లో ఏయూవీసీ ప్రసాద్ రెడ్డి టికెట్లు ఇచ్చే విషయంలో అవకతవకలు చేశారని ఆయన ఆరోపించారు. విశాఖ తూర్పు టీడీపీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు మాట్లాడుతూ విశాఖలో ఎంవీవీ సత్యనారాయణ, వీసీ ప్రసాద్ రెడ్డి చేసిన అక్రమాలపై ఆధారాలు ఉన్నాయని తెలిపారు. దీనిపై ఎక్కడైనా చర్చకు తాను సిద్ధంగా ఉన్నానని సవాలు విసిరారు. ఎంవీవీ అక్రమాలను గతంలోని వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి స్వయంగా వెల్లడించారని చెప్పారు.
ఈరోజు జనసేన, టీడీపీ రెండు కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాష్ట్రానికి చాలా అవసరం ఈ ప్రభుత్వం మారడం. సో ఖచ్చితంగా ఈ రెండు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతూ ఉన్నాయి. రామకృష్ణ బాబు గారికి మొట్టమొదటి వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మేమిద్దరం కూడా ఎవరు ఊహించుండ్రు ఒక స్టేజ్ మీద ఉంటామని. అయినప్పటికీ మేము ఎప్పుడు కూడా కంటెస్ట్ చేసుకున్నాం తప్ప వ్యక్తిగతంగా ఎప్పుడు మేము మాట్లాడుకున్న పరిస్థితులు లేవు. ఆయన నన్ను ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఆహ్వానించారు. మన ఇద్దరము ఒక చోటు ఉంటే ఇద్దరు లైఫ్ లాంగ్ ఎమ్మెల్యేలు అని. ఈరోజు ఆ కళ నెరవేరబోతూ ఉంది. ఖచ్చితంగా ఆయనకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా విశాఖపట్నం ఉత్తరాంధ్ర అభివృద్ధి జరగాలంటే ఇవాళ యువతరం అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, దేశంలో నెంబర్ 1 ప్లేస్లో ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా తీరుతుంది. మరి ఆదివారం 9 గంటలకి కార్యకర్తలందరూ అటు టీడీపీ అటు జనసేన కార్యకర్తలు అందరూ కూడా తూర్పు నియోజకవర్గం సంబంధించి అందరూ కూడా రావాలి. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మేమందరం కూడా పాల్గొంటాం, ఖచ్చితంగా సక్సెస్ చేద్దాం. ఆయన పిలుపుని అందుకొని తూర్పు నియోజకవర్గంలో గతంలో ఎప్పుడూ లేనంత మెజారిటీతో గెలిచే విధంగా మా వంతు కూడా నేను కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మరి మేమిద్దరం కూడా కూర్చొని ఈ నియోజకవర్గం సంబంధించి త్వరలోనే ఒక ప్రణాళిక చేసుకొని ఇక్కడున్న వ్యక్తికి చుక్కలు చూపించాలనే ఒక ఉద్దేశంతో ఉన్నాం.
చుక్కలు కాదు, అదే రవితేజ అంటాడు చూసే సినిమాలో జింతాక జింతాక అని, అది ఖచ్చితంగా చేయడం జరుగుతూ ఉంది. అలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం మనకి దురదృష్టం. విశాఖపట్నాన్ని పెట్టి పీడిస్తున్నటువంటి అత్యంత దుర్మార్గమైన వ్యక్తి ఎవడున్నాడంటే అది ఎంవీవీనే.
ఎంవీవీని కానీ వదిలే ప్రసక్తి లేదు. మేమిద్దరం ఇవాళ ఒకే మాట ఒకే బాట, విత్ డాక్యుమెంట్ ఎవిడెన్సెస్తో చూపిస్తాం, రమ్మనండి. మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, వంశీ గారి దగ్గర మా దగ్గర. 2 సంవత్సరాల క్రితమే, సంవత్సరం అయిందో విజయసాయి రెడ్డి గారు చెప్పారు, దస్పల్లా భూముల్లో నాది 70-30 మీ ఎంపీది అంటే ఎంవీవీది 99-1, నాకన్నా గలుడని వాళ్ళ రాజ్యసభ సభ్యుడే చెప్పాడు. వంశీ గారు నేను చెప్పటం కాదు. 99-1 షేరింగ్ భారతదేశంలో ఎక్కడన్నా ఉందో చెప్పండి. అంటే ఎంత అవినీతి పరుడో మీ అందరికీ తెలుసు. డెఫినెట్గా కూడా తెలుగుదేశం జనసేన పార్టీ గెలిచి ప్రభుత్వం స్థాపిస్తేనే రాష్ట్రం అభివృద్ధి జరుగుద్ది, విశాఖలో భూ కబ్జాలు తగ్గుతాయి, ఎంతోమంది ప్రైవేటు వ్యక్తులు భూములు కూడా కబ్జా అయినాయి, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మాస్టర్ ప్లాన్ అవకతవకలు ఉన్నాయి, అన్నీ తెలుసు మాకు. మీ ఇద్దరం మళ్ళీ విత్ డాక్యుమెంట్స్తో మళ్ళీ మీ ముందుకి మీడియా సమావేశానికి వస్తామని ప్రత్యేకంగా వంశీ శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.